మనకు ఆర్మూరు నిజామాబాద్ కమి పోలీస్ కమిషనర్ పరిధిలోని ఆర్మూర్ పోలీస్ సబ్ డివిజన్లో మొత్తం రెండు వేల ఇరవై ఒక విగ్రహాలు మనకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అఫీషియల్గా మనకు గత రాత్రి వరకు ఆరు వందల యాభై మూడు విగ్రహాలు మనకు ఇప్పటి వరకు నిమజ్జనం జరిగింది ముఖ్యంగా అంటే మన చుట్టుపక్కల గ్రామాల్లో భీమగర్ కానీ మోర్తార్ కానీ కమర్పల్లి కానీ ఇప్పుడు బాల్కొండ నందిపేట ఆయా విలేజు చెరువులలో ఎక్కువ నిమజ్జనం జరిగింది మనం ఏర్పాట్లు అనేది గోదావరి ఉమ్మడి బ్రిడ్జ్ దగ్గర మన క్రేన్లతోని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఆర్మూర్లో మన గూళ్ళ చెరువు మెయిన్గా గూళ్ళ చెరువుతో పాటు మామిడిపల్లి చెరువు కోట ఆర్మూర్ చెరువు పెరిగిటి చెరువు దగ్గర కూడా మనం క్రేన్ల సహాయంతో నిమజ్జనం ఏర్పాట్లు చేయడం జరిగింది ముఖ్యంగా మనం ఈ పోలీసు వారొక్కరే కాకుండా దీనిలో భాగంగా మన జిల్లా కలెక్టర్ గారు మన పోలీసు కమిషనర్ గారు అన్ని టీంలతో విద్యుత్ శాఖ అధికారులతో ఎలక్ట్రిక్ మన అటవీ శాఖ అధికారులతో హెల్త్ డిపార్ట్మెంట్తో ఫిషరీస్ డిపార్ట్మెంట్తో రెవెన్యూ డిపార్ట్మెంట్తో అందరితో సమన్వయం చేసి ఒక బస్సు ద్వారా అందరూ ఈ అన్ని నిమజ్జన ప్లాంట్లను కూడా మనం విజిట్ చేయడం జరిగింది అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను మనం గుర్తించి ముఖ్యంగా ఎలక్ట్రిక్ వైర్లు చెట్లు ఏవైతే అడ్డం వస్తాయో వాటిని తర్వాత తగు జాగ్రత్త చర్యలు తీసుకుంటానికి అక్కడ ఏర్పాట్లు క్రేన్ కానీ రకరకాల లైటింగ్ వ్యవస్థ కానీ ఏర్పాటు చేయడానికి కలెక్టర్ గారు మరి మన పోలీస్ కమిషనర్ గారు ఆదేశాలు ఇచ్చారు వారి ఆదేశాల మేరకు మనం ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది మన దగ్గర మన మున్సిపల్ కమిషనర్ సబ్ కలెక్టర్ గారు పోలీసు మరియు రెవెన్యూ తో శాకన్ ఫిషరీస్ వాళ్ళు మెయిన్గా వాళ్ళందరి మనకు కొన్ని ఏర్పాట్లు చేసి నిన్నటి రోజు మనం నిమజ్జనం తొమ్మిదవ రోజు మన ఆర్మూర్ పోలీస్ సబ్విజన్ మన మన బాల్కొండ మరియు ఆర్నూర్ నియోజకవర్గాల పరిధిలోని ఇప్పటి వరకు ఆరు వందల యాభై మూడు విగ్రహాలు మనకు నిమజ్జనం జరిగింది ఆ ఉమ్మడి వద్ద ముఖ్యంగా మనకు నిజామాబాద్ నుంచి ఎక్కువ వస్తున్నాయి ఎయిటీ ఎయిట్ మార్నింగ్ వరకు జరిగినాయి దీనిలో ఏంటంటే మనకు ఈ ట్వంటీ ఫిట్ ఎయిటీన్ ఫిట్స్ కన్నా ఎబో ఉన్నాయి మనకు ఆ ఉమ్మేడా వచ్చేటప్పుడు అక్కడ వన్ థర్టీ త్రీ కేజీ లైన్ పెట్టి ఉన్నది దాన్ని మనం ఏం చేయలేము అది అది హై టెన్షన్ వైరు అది కొద్దిగా అక్కడ ఈ ఎవరైతే తీసుకొక వెళ్ళేటప్పుడు ఈ గణేష్ నిమజ్జనానికి తీసుకువెళ్ళేటప్పుడు ఈ లైవ్ వైర్స్ లేకుండా మ్యాక్సిమం చూస్తున్నాం మనకు అవంత అది పెద్ద హై టెన్షన్ వైర్ కాబట్టి మనం దాన్ని ఆపలేము దానిలో విద్యుత్ లైవ్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా గమనించి అక్కడ మేము ఉన్నప్పటికీ ఎలాంటి అజాగ్రత్తగా ఉండకుండా దాన్ని ఆ లైన్ లైవ్ వైర్స్ను క్రాస్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాము ఈ ఎవరైతే ఈ మండపాల నుంచి తీసుకెళ్లే ముఖ్యంగా ఏదైతే ఎత్తు ఇరవై ఫీట్ల కన్నా ఎక్కువ ఉన్నాయి చాలా వరకు ఉన్నాయి మన దగ్గర ఇరవై రెండు విగ్రహాలు మనకు నిజామాబాద్లో ఇరవై ఫీట్ల కన్నా ఏవో ఉన్నాయి మన దగ్గర కూడా దాదాపు పద్దెనిమిది విగ్రహాలను ఐడెంటిఫై చేసి వాటి మీద మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని క్రేన్లు కూడా అది సెపరేట్ పెద్ద క్రేన్లు తెప్పించు మనకు వైరు దానికి ఈజీ హుక్స్ అని చెప్పి ముప్పై ఫీట్ల వైరు గల అవి తెప్పించడం జరిగింది కానీ రవాణా చేసే క్రమంలో దాటిని తీసుకొచ్చే క్రమంలో ఊరేగింపు మరియు వాటిని తీసుకుచ్చే క్రమంలో ఈ లైవ్ విద్యుత్ వైర్లు కానీ ఇంకా ఇతర ఇతరత్ర ఎలాంటి షాక్ గురి కాకుండా చూసుకోవాలని చెప్పి చూస్తున్నాం ఫైర్ వాళ్ళు కూడా ఉన్నారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళకు కూడా తగు సూచనలు చేస్తారు మేము ఇచ్చిన సూచనలు ఎప్పటికప్పుడు పాటించాలి తర్వాత మేము ఈ రేపు ముఖ్యంగా ఆరో తారీఖు రోజు మనకు పన్నెండు వందల విగ్రహాలు మన ఆర్మూర్లో ఇంకా నిమజ్జనం చేసేదిన్నది నిజామాబాద్ టౌన్ మనకు మనకు చెప్పిన ఇన్ఫర్మేషన్ మార్నింగ్ ప్రకారం ఒక పదిహేను వందల విగ్రహాలు ఉన్నాయి దానిలో మెజా మెజార్టీగా మన ఉన్నడకే అవి ఆ విగ్రహాలు నిమజ్జనం చేయడానికి వస్తాయి గోదావరి నదికి బాసర కన్నా ఎక్కువ ఈసారి బాసరకు వెళ్ళే టైంలో మనకు ఆ ఎనిమిది ప ఎనిమిది ఫీట్ల కన్నా ఎక్కువ ఉన్న విగ్రహాలకు అక్కడికి వెళ్ళే సౌకర్యం లేదు రైల్వే ట్రాక్ లైన్ ఒకటి అండర్ బ్రిడ్జ్ అడ్డం వస్తుంది దాంతో ప్రత్యేకంగా ఉమ్మెడకు తరలించడానికి అధికార యంత్రాంగం కృషి చేస్తున్నది దానిలో భాగంగా మనకు ఉమ్మెడ మన ఆర్మూరు సబ్ డివిజన్ లో వస్తుంది కాబట్టి ఇక్కడ తగు జాగ్రత్తలు తీసుకుంటూ మనం ఏర్పాటు కూడా నాలుగు క్రైన్స్ ఉమ్మెడ వద్ద ఒక ఇప్పుడు ప్రస్తుతం రెండు క్రేన్స్ గుండె చేరు వద్ద పెట్టడం జరిగింది ఇంకా రెండు ఇప్పుడు మనకు మామిడిపెల్లి ఒక ముప్పై విగ్రహాలు ఉంటాయి అవి కాగానే అక్కడికి క్రేన్ కూడా ఆర్మూ మన ఆర్మూర్ భూమిలో చెరువు వద్దకు తరలించడం జరుగుతుంది ఎలాంటి ఇప్పుడు ప్రతి చోట కూడా మా సిబ్బంది ఉండి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ప్రత్యేక పికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ కొన్ని సమస్యాత్మక ప్రాంతములు సున్నితమైన అది ప్రాంతాలు కూడా ఉన్నాయి వీటిని గుర్తించి అక్కడ ప్రత్యేక పికెట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది మేము ముఖ్యంగా వీళ్ళకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మనకు తొందరగా ఆ విగ్రహాలను తరలించి దాన్ని ఒక ఉండగానే ఎక్కువ మధ్యరాత్రి కాకుండా చూసి మద్యపానం సేవించి కానీ లేకపోతే మత పదార్థాలు సేవించి ఈ ఊరేగింపులలో పార్టీ పార్టిసిపేట్ చేస్తూ పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే అది మంచిది కాదు దాని ఎవరైతే అట్టా చేస్తారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇక అందరికీ ప్రతి ఒక్కరికి ఒక అనుమానం ఉన్నది ఈ డీజే బాక్సులు అట్లాంటివి అట్లాంటివి ఏది లేదు ఓన్లీ మనం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మినిమం డెజిబుల్స్ సౌండ్స్ ఫార్టీ ఫైవ్ డెజిబుల్స్ ఉంటుంది అంతకన్నా ఎక్కువ ఎవరు పెట్టకూడదు అది అనుమతించేది లేదు రాత్రి పది గంటల తర్వాత మనం ఎలాంటి సౌండ్ పొల్యూషన్గా అయ్యే ఎలాంటి ఈ డీజే బాక్సులు అట్లాంటివి పెట్టద్దు ఓన్లీ టూ బాక్సెస్ అవి లైట్ బాక్సెస్ ఉంటాయి అది ప్రతి ఇతరులకు తీసుకెళ్ళాలి దా అంతవరకు మనం ఓన్లీ మండపాల వద్ద వీటికి పర్మిషన్ అంటే చెప్పడం జరిగింది దాన్ని యూటిలైజ్ చేసుకొని మిస్యూజ్ చేయకుండా మనం ఇచ్చిన ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను పాటించి మనం వాళ్ళు ఇచ్చే ఏవైతే సూచనలు ఉంటాయో వాటిని గౌరవించి మన ముఖ్యంగా మన దగ్గర విటిసిలు ఉన్నాయి వాళ్ళు కూడా కోఆపరేట్ చేసి అందరికి చెప్తున్నారు ఇది ఈ పరిధి దాటి ఎవరు అతిక్రమించు అతిక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ఈసారి ముఖ్యంగా మనకు ఆర్మూర్ ప్రాంతంలో గతంలో ఎన్నళ్ళు లేకుండా చాలా మంది పేరెంట్స్ కానీ లేకపోతే వివిధ కమిటీలు కుల సంఘాలు అన్ని యూత్ సంఘాలు కూడా ముందుకు వచ్చి మనం ఇది ఈ డీజేలు పెట్టకుండా మేమే తోడ్పడతాం సార్ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి రాజకీయ నాయకులు ముఖ్యంగా అన్ని పార్టీలు అది బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళు సహకరిస్తున్నారు ఈవెన్ కమ్యూనిస్ట్ ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరిస్తున్నారు వాళ్ళకి మా పోలీసు వారి తరఫున ధన్యవాదాలు ఎందుకంటే మాకు ఎలాంటి ముఖ్యంగా ప్రతి ఒక్కరు తెలుసు ఏది చిన్న ఇది అయినా వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అవుతారు రాజకీయ నాయకుల వాళ్ళు ఎలాంటి ఫోన్లు కానీ అట్లాంటివి కానీ ఒత్తిడి చేయకుండా మీరు మీ పని చేయండి సార్ అని చెప్పి చెప్పింది ఈ నిమజ్జన ఏర్పాట్ల భాగంగా మా కమిషనర్ గారు మనకు ఎక్సైజ్ శాఖ నుంచి తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చి తర్వాత ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఇచ్చి ఎన్సిసి వాళ్ళని కొంతమందిని సిబ్బందిని మాకు అలర్ట్ చేయడం జరిగింది మా సబ్ డివిజన్లో ఉన్న రెండు వందల నలభై మంది కాకుండా మాకు ఇతర డిపార్ట్మెంట్లు మెయిన్గా టిఎస్ఎస్పి తెలంగాణ ఈ బటాలియన్ నుంచి మరి ఏఆర్ డిపా నుంచి ఈవెన్ ఏసీబీ అంటే వివిధ డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి మా సిబ్బంది వాళ్ళను కూడా మాకు ఇవ్వడం జరిగింది ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నాం మేము ఇంకా సూచనలలో భాగంగా ఈ ఎవరైతే ఏదైనా ప్రసాదాలు ఇచ్చేటప్పుడు కానీ అది ఏది పడితే అది తీసుకోకుండా అది దాన్ని టెస్ట్ చేసి తీసుకోవాలి తర్వాత ఇంకా చిన్న చిన్న విగ్రహాలు ఇచ్చేటప్పుడు అది అందులో ఏమైనా ఉన్నాయా గుర్తుదేయలేని వ్యక్తుల దగ్గర నుంచి ఏది తీసుకెళ్లి విగ్రహాల పక్కన పెట్టి నిమజ్జనం చేయమని చెప్పి ఇస్తుంటారు ఇచ్చినప్పుడు మనోడా కాదా అని కూడా వెరిఫై చేసుకోవాలి దానిలో ఏదైనా మనకు అసంఖ్య శక్తులు చేసి అట్లాంటివి చేసినప్పుడు అందరికీ ఇబ్బంది అవుతుంది ప్రతిదీ గమనించాలి చిన్న అనుమానం వచ్చిన అనుమానం వ్యక్తులు మన ఊరేగింపులు ఉండేది మనకు తెలిసిన సోదరులే ఉంటారు మన కాలనీ వాళ్ళే ఉంటారు బయటోడు ఎక్కడోడో కొత్త వ్యక్తి వచ్చిందంటే సరే ఇతను కొత్త వ్యక్తి ఉన్నాడు అనుమానం ఉన్నది మీరు అని పోలీసు వారికి తెలియజేయాలి డైలండ్రెడ్ కార్స్ ఉంటాయి తర్వాత లోకల్ పోలీసుకు ప్రతి విగ్రహం దగ్గర దాదాపు మనకు ఉంటాయి ఊరేగింపు మార్గంలో పోలీసు బందోబస్తు ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలియజేసినట్టయితే గా వాళ్ళను తీసుకొని దాని తదుపరి చర్యలు తీసుకుంటాం థ్యాంక్ యూ